రెండోది, ఈ పరిచర్యలో మరొక అద్భుతమైన పార్ట్ ఏంటంటే పాడటం. పాడటం. వారు కీర్తనలు పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి. అంటే యేసుప్రభు వారి పరిచర్యలో కీర్తనలు పాడటం అనేది ఉంది. అంటే వాళ్ళు పాటలు పాడేవారు. పాటల్లో కూడా ఏముండేది? దేవుని మాట ఉండేది. పాటల్లో కూడా ఏముంటుంది? దేవుని మాట. ఈ సెమినార్కి మనం మూడు పాటలు రిలీజ్ చేస్తున్నాం. రేపు దానికోసమే live strings, live live sessions ఏవో ఉన్నాయి, వాటి కోసం చెన్నై వెళ్తున్నాను నేను. చెన్నైలో పాడించాలి, చెయ్యాలి. సో ఇదంతా ఖర్చుతో కూడుకున్నది. దాదాపు మూడు పాటలు అంటే మనకు మూడు లక్షలు అయిపోద్ది, ఖచ్చితంగా అవుతుంది. కానీ ఈ పాట ఇంత క్వాలిటీగా రిలీజ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే అది విన్న వాళ్ళలో ఏమొస్తుంది? మారు మనసు వస్తుంది. దాన్ని అందంగా అలంకరించాలి, ప్రజల హృదయాల్లోనికి పంపించాలి, అంతే. ఆ పాటలో దేవుని మాట ఉండాలి, ఆ పాటలో బుద్ధివాక్యం ఉండాలి, ఆ పాటలో జ్ఞానవాక్యం ఉండాలి, ఆ పాటలో ఆరాధన ఉండాలి, ఆ పాటలో హెచ్చరిక ఉండాలి. ఆ పాట మనల్ని మార్చాలి, దేవునికి దగ్గర చేయాలి. సో దానికోసం ఒక సేవకుడిగా నా తపన. చాలా తక్కువ టైంలో మూడు పాటలు సిద్ధం చేశా. ఈ మూడు పాటలకి ట్రాక్స్ రెడీ అవుతున్నాయి, లైవ్ స్ట్రింగ్స్ ఉంటాయి, సింగర్స్ ఉంటారు, చక్కగా పాడిస్తాం. మళ్ళీ దానికి వీడియో ఎడిటింగ్స్ ఉంటాయి. ఇవన్నీ సెమినార్ టైంకి సిద్ధం చేస్తాం, రిలీజ్ చేస్తాం. అది విన్న తర్వాత ఇప్పటికే మన పాటలు విన్న వాళ్ళు ఎంతోమంది కింద కామెంట్ చేస్తారు, సార్ మీ పాట విని మారానండి అంటారు. అది ఆవిడ కూడా, మీ పాట విని మారానండి, మీ పాట విని నేను మారు మనసు పొందాను, పాట విని నేను ప్రభువుని తెలుసుకున్నాను. ఇలా చాలామంది ఉన్నారు. అందులో మన పాటల్లో ఎన్ని పాపులర్ అయినాయో మీ అందరికీ తెలుసు. పెళ్ళంటే దేహములు వేరైనా అది చాలా వెళ్ళింది, దేవా నా జీవితం ఇదిగో నీ సొంతం, కన్నీట కరిగిన స్మృతులు, ఓ మనిషి ఓహో మనిషి, ఇంకా నాకు నా నేనే మర్చిపోయాను, ఆ కాలము నెరిగి నిద్ర మేలుకో, అనాథ పిల్లల పాట, మానభంగం మూర్ఖుల మదవిహంగం, తర్వాత నిన్నేగా పుట్టుక, నేడంతా నడక, ఇలా ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు చాలా పాటలు ప్రజల హృదయాల్లోకి వెళ్ళిపోయాయి. ఎప్పటికీ ఆ పాటలు వింటున్న వాళ్ళు, పాడుకుంటున్న వాళ్ళు, పాడుతున్న వాళ్ళు, ఆ పాటల ద్వారా బుద్ధివాక్యాన్ని నేర్చుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఉంటూనే ఉంటారు. ఇది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. ప్రసంగమైనా మర్చిపోతారేమో కానీ పాట మర్చిపోరు. ఎందుకంటే ఎప్పటికప్పుడు అది ఏం చేస్తూ ఉంటారు? హమ్మింగ్ చేస్తూ ఉంటారు. అందుకే మోషే గారు కూడా ధర్మశాస్త్రం అంతా వినిపించేసిన తర్వాత ఒక పాట కట్టి ఆ పాట ఇశ్రాయేలీలకు నేర్పించాడట ప్రభు ఆజ్ఞ మేరకు. పాట ఎందుకు ఇశ్రాయేలీలకు నేర్పించాడు మోషే గారు అని అంటే, పాట అయితే వాళ్ళు పాడుకుంటూ పాడుకుంటూ ఉంటారు కాబట్టి ఎక్కువ జ్ఞాపకాల్లో ఉంటుంది. దానికి ఒక ట్యూన్ ఉంటుంది, దానికి ఒక స్వరం ఉంటుంది, రాగం ఉంటుంది.
దానికి ఒక మ్యూజిక్ ఉంటుంది, ఇవి మనసులోకి వెళ్ళిపోతాయి. అందుకే ఆ పాట తొందరగా మనల్ని వదిలేసి పోదు. మనలో మనం నిజాలు మాట్లాడుకుంటే కొన్ని సినిమా పాటలు ఇప్పటికీ మనకి ఎక్కడున్నాయి చెప్పండి? ఎక్కడున్నాయి? నిజాలు చెప్పండి. లోపల ఉన్నాయి. ఎందుకంత లోపల ఉన్నాయి? నిద్రలో లేపినా కూడా నువ్వు ఆ సినిమా పాట ఏం చేస్తావు? ఎప్పటికి పాడేస్తావు నువ్వు, ఎప్పటికి పాడేయగలవు. నీకు ఆ రెఫరెన్స్ అవన్నీ గుర్తుంటాయి. ఎందుకంటే రూపాయి పుస్తకాలు కొనుక్కొని చిన్నప్పుడు రూపాయి పుస్తకాలు సంతలో అమ్మేవారు గుర్తుందా? సినిమా వచ్చిందంటే చాలు దానికి దానికి పేరు, దాని టైటిల్తో రూపాయి పుస్తకం వచ్చేసింది. అప్పుడు రూపాయి మా చిన్నప్పుడు, మా చిన్నప్పుడు రూపాయి. ఆ పుస్తకం కొనుక్కొని అందులో ఉన్న పాటలన్నీ ఏం చేసేవాళ్ళం? ప్రాక్టీస్ చేసేసుకుని పాడేసేవాళ్ళం కదా. అవి మరి మన సబ్ కాన్షియస్లోకి వెళ్ళిపోయినాయి. మన సబ్ కాన్షియస్లో ఏమైపోయినాయి? అవి రిజిస్టర్ అయిపోయినాయి. కొన్ని డిలీట్ చేయలేం, కొన్ని ఏం చేయలేం, డిలీట్ అవ్వవు అవ్వయి. ఎందుకంటే సబ్ కాన్షియస్లో రిజిస్టర్ అయిపోయినాయి, అంత తొందరగా డి డిలీట్ డిలీట్ అవ్వవు. అవన్నీ మన లోపల నాటుకుపోయినాయి. అవి ఎప్పటికీ మీరు బాత్రూంలో పాడేస్తుంటారు. గానగంధర్వులు టక్కున బయటకు వస్తుంటాడు ఏదో రోజు సింగరు, ఏదో టైంలో కారు నడుపుతూ పాడేస్తుంటారు, ఆటో తోలుతూ పాడేస్తుంటారు, ఏదైనా పని చేసుకుంటూ పాడేసుకుంటూ. అంటే ఈ పాట అనేది వన్స్ నాటుకుపోయిందంటే నిన్నది వదలదు, పట్టుకుని వెంటాడుద్ది. బీద విధవరాలి పాట కూడా చూడండి ఎంతమందికి వెళ్ళిపోయిందో, చాలా బాగా రీచ్ అయింది అది, చాలా బాగా రీచ్ అయింది. సో అది కూడా వెంటాడుతుంటాయి కొన్ని పాటలు, మన వెంటే వస్తుంటాయి, మనల్ని ఆలోచింపజేస్తూ ఉంటాయి, మనల్ని మేల్కొల్పుతూ ఉంటాయి, బుద్ధి చెప్తూ ఉంటాయి, వాక్యం బోధిస్తూ ఉంటాయి. కాబట్టి యేసు ప్రభు వారు చేసినటువంటి పరిచర్యలో ఈ నాలుగు విషయాలు ఉన్నాయి, బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి పాటల పరిచర్య, రెండోది సెమినార్లు, మూడోది డౌట్లు, నాలుగోది డిబేట్లు యేసు ప్రభు వారు చేశారు. అలాగే అపోస్తులందరూ కూడా పాటలు, జైల్లో కూడా పాటలు పాడారంట. పౌలు శీల ఖైదీలు విన్నారు, విని సంకెళ్ళు తెగిపోయినా కూడా పారిపోకుండా పాట ఆపింది. పాటకు అంత శక్తి ఉందా? ఉందండి. పాటకు శక్తి లేకపోవడం ఏంటంటే, కొన్ని కొన్ని లైన్స్ ఉంటాయి, బా ఏం రాశారా అనిపించాలి, అనిపిస్తుంది కూడా ఒక్కోసారి. అర్థం అర్థమైతే అబ్బాబ్బా ఈ లైన్ ఎంత బాగుందో అనిపిస్తుంది. మన పాటల్లో ఒక పాట బాగా వెళ్ళిన పాట జీవిత చరమాంకమందు, జ్ఞాపకాల పాట కదా. మేలు జ్ఞాపకమే, కీడు జ్ఞాపకమే, మేలైనది చేయని నడవడి జ్ఞాపకమే. అందులో లాజర్ సందర్భం వస్తుంది, ధనవంతుడి సందర్భం వస్తుంది, సో కొర్నేలి సందర్భం. ఇవన్నీ కూడా ఒకసారి లోపలికి వెళ్ళిపోతే వదలవు ఎంత తొందరగా. అరే భలే ఉంది లిరిక్ అనిపిస్తుంది. అలాగే క్రిస్మస్ పాట కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము, అది చాలా బాగా ప్రజల్లోకి వెళ్ళింది. కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము, ఓ కన్యక దానిని అంగీకరించుట సాహసము, జ్ఞానులు తారలు పరిశీలించుట శాస్త్రము.
తారజ్ఞానులకు దారిని చూపుట అద్భుతము. చూసారా? గొర్రెల కాపరులు పొందిన దర్శనము, దేవదూతల సువర్తమానము, జుక్వన్నిన కపటోపాయము, పసిపిల్లల వధ జరుగుట ఘోరము, తరములు యుగములు ఘనముగ పలికిన క్రీస్తు జనన సుధా, నిశిగల బ్రతుకుల శశికళలో సగిన రాజు ఆత్మ కదా. సో చాలామంది క్రిస్మస్ పాట అలా వెళ్ళిపోయింది. వట్టిగా ఏదో నోటికొచ్చిన మాటలు ఉండవు అందులో, చాలా సీరియస్ డెప్త్గా ఉన్న లిరిక్స్ ఉంటాయి. ఆ లిరిక్స్ ఆలోచిస్తేనే ఒక్కో లిరిక్ ఒక్కో ప్రసంగం అయిపోద్ది. మొత్తం క్రిస్మస్ సందర్భం అంతా పాటలో కనబడుతుంది. అప్పుడు ఈ పాట ఎలా ఉంటుందంటే, అరే క్రిస్మస్కి ఈ పాట పాడేసరికి క్రిస్మస్ బోధ అంతా వచ్చేసినట్టే. ఆ పాట ఎన్నిసార్లు పాడితే అన్నిసార్లు బోధిస్తుంది నీకు. అందుకే నేను పాటల పరిచర్యను ఎక్కువ ఇష్టపడతాను. ఎందుకంటే డబ్బులు ఎంత ఖర్చు అయినా పర్లేదు, పాట నిలబడిపోవాలి, పాటలు నిలబడిపోవాలి. అది ఒక అలంకరించబడినటువంటి పెళ్లి కూతురు. ఈ అలంకారం ఎప్పటికీ పోదు. నా దృష్టిలో పాట నిత్య పెళ్లి కూతురు. మామూలు పెళ్లి కూతురు ఒక్కరోజే అందంగా ఉంటుంది, మన్నాడు మామూలుగా మళ్ళీ తీసుకెళ్ళి మురిగంపం చేసేస్తారు, అయి తోమించి ఈ తోమించి, అంతే కదా. ముందు రోజు మాత్రం ఎలా తీసుకెళ్తారు? ఆబా బాబు ఒక రేంజ్లో మేకప్లు వేసి గుడ్లు కప్పేసి తీసుకెళ్ళి అందంగా చూపిస్తారు. కానీ మూడో రోజుకి మురిగంప అయిపోద్ది మళ్ళీ కదా. కానీ మన పాట నిత్య పెళ్లి కూతురు, నిత్యం ఇంకా అలాగే ఉంటుంది, నిత్యం అందంగా ఉంటుంది. అది ఎవర్ గ్రీన్ అంటారు కదా. ఆ పాటలో స్పష్టత, స్వచ్ఛత, జ్ఞానం, వివేకం ఇవి ఎందరినో మార్చాయి. పౌలు సీల పాట పాడుతున్నప్పుడు ఖైదీలు విని ఆగిపోయారు, పారిపోకుండా మారిపోయారు, అలా ఉండిపోయారట వాళ్ళు. సంకెళ్ళు తెగిపోతే ఏ ఖైదీ అయినా ఆగుతాడా? జైలు గోడలు పడిపోతే ఏ ఖైదీ అయినా ఆగుతాడా? కానీ వాళ్ళు పారిపోలేదు, పారిపోలేదు. అది విచిత్రం, వాళ్ళు అలానే ఉండిపోయారు. అది పాటకున్న శక్తి, పాటకున్న శక్తి అలాంటిది. పాట, వాక్యం, డిబేట్స్ అండ్ డౌట్స్, ఈ నాలుగే బైబిల్ గ్రంథంలో పరిచర్య విధానాల్లో మనకు కనబడుతున్నాయి. యేసుప్రభు వారు ఎన్నుకున్న విధానాలు, అపోస్తలులు ఎన్నుకున్న విధానాలు.